ప్రముఖ యోగా గురువు, పద్మశ్రీ అవార్డు గ్రహీత స్వామి శివానంద దైవ సాన్నిధ్యానికి చేరుకున్నారు. స్వామి శివానంద వయస్సు 128 సంవత్సరాలు. 1896 ఆగస్టు 8వ తేదీన అవిభక్త భారతదేశంలో సిల్హెత్ జిల్లాలో ఆయన జన్మించారు. ఆ ప్రదేశం ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉంది. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన శివానంద 6 ఏళ్ల వయసులో తల్లిదండ్రులను కోల్పోయి పశ్చిమ బెంగాల్లోని ఒక ఆశ్రమంలో పెరిగారు. గురు ఓంకారానంద గోస్వామి ఆయనను పెంచి పెద్ద చేసి యోగా తదితర ఆధ్యాత్మిక విషయాలను బోధించారు. బాబా శివానంద వారణాసిలో కన్నుమూశారు. యోగా రంగంలో ఆయన చేసిన విశేష సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం 2022లో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. 2019లో బెంగళూరులో ఆయన యోగారత్న అవార్డు అందుకున్నారు. తన జీవితాన్ని సమాజానికి అంకితం చేసిన శివానంద గత 50 ఏళ్లుగా పూరిలో 600 మంది కుష్ఠరోగులకు సేవలందించారు.